ఆళ్లగడ్డ మండలంలోని పెద్ద చింతకుంట గ్రామంలో సోమవారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో పాడి పశువులు శరీరం కాలిపోయి ఒక దూడ మంటల్లో చిక్కుకుని అగ్నికి ఆహుతైంది. మరో రెండు పాడగేదెలు తీవ్రంగా గాయపడ్డాయి. పశు వైద్యాధికారిణి శ్రీకళ గాయపడిన పాడగేదెలకు చికిత్సలు. ఈ సందర్భంగా వైద్యాధికారిణి శ్రీకళ మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో గాయపడిన పాడగేదెలలో ఒకటి తీవ్రంగా కాలిపోవడంతో పూర్తి స్థాయిలో చికిత్స అందిస్తున్నామని తెలిపారు. గేదెల యజమాని అంబటి వెంకట్రామిరెడ్డి తమ పశువుల కొట్టంలో పశువులకు దోమలు కుట్టకుండా పొగ పెట్టడంతో నిప్పురవ్వలు రాజుకొని రాత్రంతా కొట్టం కాలిపోయి పశువులు కూడా తీవ్రంగా గాయపడ్డాయి. స్థానికులు అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న గేదెలను ప్రాణాలతో కాపాడారు. ఈ ఘటనలో పశువుల యజమాని ఆవేదన వ్యక్తం చేసి ప్రభుత్వం తమను ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
వెంకటరామరెడ్డి నా పేరు. ఇట్లా నా పశువులు ఇట్లా పొగ కోసం పెట్టుకున్నాను, ఈగలు బాధ తట్టుకోలేక. అందుకు కాబట్టి నా మూడు పశువులు తీవ్రంగా కాలినాయి, ఒక దూడ చనిపోయింది. మీరు ఏదన్నా న్యాయం చేస్తానంటే చూడండి, నాకు న్యాయం చేయండి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.